శ్రీకృష్ణుడి భార్యలు అనగానే రుక్మిణి, సత్యభామ గుర్తొస్తారు. అయితే మత గ్రంథాల ప్రకారం శ్రీకృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు: రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, సుదంత, భద్ర, లక్షణ. వీరిలో ఎవరిని ఏ సందర్భంలో పెళ్లి చేసుకున్నాడో మీకు తెలుసా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రీకృష్ణుడి భార్య జాంబవతి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణుడు జాంబవతి, సత్యభామను వరుసగా పెళ్లి చేసుకున్నాడు. వినాయక చవితి సందర్భంగా ఈ కథ మీరు వినే ఉంటారు. సత్రాజిత్తు కుమార్తె సత్యభామ. సత్రాజిత్తు సూర్యుణ్ణి ఆరాధించి రోజుకు వెయ్యి బారువుల బంగారాన్నిచ్చే శమంతకమణిని వరంగా పొందాడు. శమంతకమణిని ఒకసారి తనకి ఇవ్వమని కృష్ణుడు అడిగితే ఇవ్వనని చెబుతాడు. ఆ తర్వాత సత్రాజిత్తు సోదరుడు ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు వెళ్తాడు. అడవిలో వేటకు వెళ్ళిన ప్రసేనుడిని ఓ సింహం దాడి చేసి హతమార్చుతుంది. అదే సమయంలో జాంబవంతుడు సింహంతో పోరాడి శమంతకమణిని తీసుకుపోయి తన కుమార్తె జాంబవతికి ఇస్తాడు. కృష్ణుడే తన సోదరుడిని సంహరించి ఆ మణిని తీసుకుపోయాడని సత్రాజిత్తు ఆరోపిస్తాడు. తనపై వచ్చిన నిందను తొలగించుకోవడానికి కృష్ణుడు ఆ మణిని వెతుకుతూ అడవికి వెళ్లి జాంబవంతుడితో ఇరవై ఎనిమిది రోజులు భీకర యుద్ధం చేస్తాడు. తనతో యుద్ధం చేస్తున్నది శ్రీమన్నారాయణుడిగా గుర్తించిన జాంబవంతుడు మణితో పాటు తన కుమార్తె జాంబవంతిని ఇచ్చి వివాహం జరిపించాడు. కృష్ణుడు ఇంకొక భార్య సత్యభామ. శమంతకమణిని తీసుకొచ్చి సత్రాజిత్తుకు అప్పగించడంతో ఆయన తన తప్పు తెలుసుకొని కుమార్తె సత్యభామను శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం చేశాడు. సత్యభామ గత జన్మలో చంద్రకాంత అనే నాగకన్య. ఈమె గొప్ప విష్ణు భక్తురాలు. ఆమె అందానికి మోహితుడైన మైరావణుడు తన స్థావరంలో బంధిస్తాడు. త్రేతాయుగంలో రాముడిగా అవతరించిన శ్రీహరి మహిరావణుడు రాజ్యంలో బందీగా ఉన్న ఆమెను విడిపిస్తాడు. పెళ్లి చేసుకోమని కోరిన చంద్రకాంతకు వచ్చే జన్మలో పెళ్లి చేసుకుంటానని మాట ఇస్తాడు. ఆమె ద్వాపరయుగంలో సత్యభామగా జన్మించింది. పురాణాల ప్రకారం సత్యభామను భూదేవి అంశంగా చెబుతారు. నరకాసుర సంహారంలోనూ సత్యభామ పాత్ర కీలకం. కృష్ణుడు ఇంకొక భార్య పేరు రుక్మిణి. విదర్భరాజు భీష్మకుని కుమార్తె రుక్మిణి. ఈమె కృష్ణుడు తన భర్తగా రావాలని చిన్నప్పటి నుంచి కోరుకుంది. ఈ విషయం ఆమె సోదరుడు రుక్మికి అస్సలు ఇష్టం లేదు. రుక్మిణిని తన స్నేహితుడైన శిశుపాలునికి ఇచ్చి వివాహం చేయాలని భావించాడు. శిశుపాలుడు జరాసంధుడికి శ్రీకృష్ణుడు ఆగర్భ శత్రువు కావడంతో రుక్మిణి ఇష్టాన్ని వ్యతిరేకించాడు సోదరుడు రుక్మి. తనకు బలవంతంగా వివాహం చేస్తున్నాడంటూ రుక్మిణి సందేశం పంపడంతో శ్రీకృష్ణుడు వెళ్ళి ఆమెను తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటాడు. రుక్మిణి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అవతారం. కృష్ణుడు ఇంకొక భార్య పేరు మిత్రవింద. కృష్ణుడికి ఐదుగురు మేనత్తలు. వాళ్ళ పేర్లు కుంతి, శృతదేవ, శృతకీర్తి, శృతశ్రవ, రాజాదిదేవి. కుంతి సూరసేనుని బంధువు. కుంతిభోజుడు దత్తత చేసుకోవడం వలన కుంతి అంటారు. వీరిలో రాజాదిదేవి అవంతి దేశపు రాజు జయసేనుడి భార్య. ఈవిడి కొడుకులు విందానువిందులు, కూతురు మిత్రవింద. విందానువిందులు మహాభారత యుద్ధంలో కౌరవుల తరపున పోరాడతారు. చెల్లెలు మిత్రవింద అన్నల కోరికకి వ్యతిరేకంగా స్వయంవరంలో కృష్ణుని వరించి పెళ్లి చేసుకుంటుంది. కృష్ణుని ఇంకొక భార్య భద్ర. కృష్ణుడి మేనత్త కేకేయ దేశపు రాజు భార్య అయిన శృతకీర్తి కుమార్తె భద్ర. ఇంకొక భార్య పేరు సుదంత. ఈమె కోసలరాజు నగ్నజిత్తు కుమార్తె. రాజ్యంలో ఏడు ఎద్దులు అల్లకల్లోలం సృష్టిస్తాయి. వీటిని ఎవరూ బంధించలేకపోతారు. వీటిని అదుపు చేసిన వారికి తన కుమార్తెని ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటిస్తాడు నగ్నజిత్తు. ఆ ప్రకటన తరువాత కృష్ణుడు ఆ ఎద్దులను వధించడంతో సుదంతని ఇచ్చి వివాహం చేశాడు నగ్నజిత్తు. కృష్ణుడు ఇంకొక భార్య పేరు కాళింది. కృష్ణార్జునులు యమునా నదిలో స్నానం చేయడానికి వెళ్తే కామవాంఛతో కృష్ణుడిని చూసింది కాళింది. అది గమనించిన అర్జునుడు ఆమె వివరాలు అడిగి ఆవిడ మనోగతాన్ని కృష్ణుడికి చెప్పి పెళ్లి చేసుకునేలా చేశాడు. కృష్ణుడు ఇంకొక భార్య పేరు లక్షణ. మద్రదేశ రాకుమారి బృహత్సేనుని ముద్దుల కూతురు లక్షణ. నారదముని ద్వారా శ్రీకృష్ణుని గుణగణాలు, మాయలు, రూపురేఖలు, సామర్థ్యం గురించి విని తన్నే పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టింది. ఆ విధంగా తండ్రి ఏర్పాటు చేసిన స్వయంవరంలో కృష్ణుడిని మనువాడింది. కొందరు పండితులు కొన్ని పుస్తకాల ఆధారంగా సేకరించిన సమాచారం ఇది. దీన్ని ఎంతవరకు విశ్వసించాలి అనేది పూర్తిగా మీ వ్యక్తిగతం. మన ఛానల్ చాలా డౌన్లో ఉంది. ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ చేస్తే మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. కృష్ణుడు ఎనిమిది మంది భార్యల గురించి మీకు ముందుగానే తెలిస్తే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. హరే రామ హరే కృష్ణ.